హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఖర్జూరాల గురించి ఎవరు చెప్పని ఒక రహస్యం అయితే చెప్పబోతున్నానండి. మీరు యూట్యూబ్లో చాలామంది చెప్పింది చూసి ఉంటారు, ఖర్జూరాలు ఇలా తినండి అలా తినండి అని చెప్పుంటారు. కానీ మనం దాన్ని ఎప్పుడు ఎలా తినాలి, ఎన్ని తినాలి, ఎన్ని రోజులు తినాలి అనేది ఎవరు చెప్పలేదండి. మీరు చూసుకోండి. కాకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి యూట్యూబ్లో ఖర్జూరాల గురించి ఎవరెవరు చెప్పారో ఒకసారి చూడండి. ఖర్జూరాలు తినమని చెప్తారు కానీ ఎన్ని రోజులు తినాలనేది ఎవరు చెప్పలేదండి. దీన్ని మీరు అధికంగా తింటే ఏమొస్తుందో తెలుసానండి. ఈ ఖర్జూరాలు దేని గురించి తినమని చెప్తారు? మన శరీర బలానికి, మన వెంటనే శక్తి రావడానికి, బలం రావడానికి. కానీ ఇదే ఖర్జూరాలు ఒక మోతాదు తినాలి. మోతాదు మించి తింటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసానండి మీకు. ఈ వీడియోలో చెప్తాను, ఎవరు చెప్పలేదు, ఒకసారి మీరు చూసుకోండి, ఓకేనా? మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలు, పర్సనల్ వీడియోలు, అంటే మీరు ఎవరితోని చెప్పుకోలేని బాధలు ఉంటాయి చూసారా. సో ఆ బాధల నుంచి ఎలా మీరు బయటపడాలో మీ ఇంట్లోనే కొన్ని రెమెడీస్ ఉంటాయి, మీ ఇంట్లోనే వస్తువులు ఉన్నాయి కొన్ని, అవి తిని ఎటువంటి హాస్పిటల్ చుట్టూ వెళ్లకుండా మీరు హ్యాపీగా ఉండే విధంగా నేను వీడియోలు చేస్తున్నాను. కాబట్టి అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి, ఇంకా ముందు ముందు చూడాలి అనుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ కింద మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అని బటన్ కనపడుతుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నొక్కంగానే ఒక బెల్ బటన్ వస్తుంది, గంట సింబల్ లెక్క, దాన్ని కూడా నొక్కండి. దాన్ని నొక్కంగానే గంట సింబల్ నల్లగా మారిపోద్ది. సో ఓకేనా? సో ఆ విధంగా చేసుకోండి. ఇంకా కూడా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను లేట్ చేయకుండా ఈ ఖర్జూరాలు మనం ఎన్ని రకాలు యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, ఇందులో ఏది కలుపుకొని మనం తింటే మనలో ఏదైతే ఒక పని చేసి మన శరీరంలో శక్తిని కోల్పోయినప్పుడు, బలాన్ని కోల్పోయినప్పుడు వెంటనే బలాన్ని రప్పించే విధానం ఏంటి, ఓకేనా? ఇది రంజాన్ సీజన్ అప్పుడు బాగా దీన్ని తింటారండి. ఎందుకో తెలుసానండి, రంజాన్ మాసంలో ఉపవాసాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ ఉపవాసంతో మనకు శరీరంలో శక్తిని తగ్గిపోద్ది, అంటే బలాన్ని నీరసాన్ని తగ్గిపోతుంది. కాబట్టి ఆ నీరసాన్ని వెంటనే రికవరీ చేయడానికి ఖర్జూరాలు ఎక్కువగా వాడతారండి. ఓకే, దీంతో పాటు ఇంకా కొన్ని వస్తువులు గనక కలుపుకొని మీరు గనక తిన్నట్లయితే, మీరు ఎవరైతే మేము కొంచెం సంతోషంగా లేవండి అని ఎవరైతే అనుకుంటున్నారో, లేదా ఫ్యూచర్లో ఇంకా నేను మంచి మంచి ఆటగాడు కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి చక్కటి సజెషన్ అండి ఈ ఖర్జూరం. ఖర్జూరం ఒకటే కాదండి, ఇందులో కొన్ని వస్తువులు కలుపుకొని ఒక విధానంతో పాటు తినాలి అండి. మీరు ఒక విధానంతో పాటు తిన్నట్లయితే మీకు నిజంగా చెప్తున్నాను, మీరు ఎటువంటి ఎవరి దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒక రోజులు ఎన్ని రోజులు వాడాలో చెప్తాను. అన్ని రోజులు వాడినట్లయితే మీరు మీ సమస్య ఏదైతే ఉందో, కొంతమందికి చెప్పుకోలేని సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్య నుండి మీరు వెంటనే బయటపడతారు. సో ఆ తర్వాత ఇప్పుడు నేను ఎన్ని రోజులు యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, అధికంగా తింటే ఏమొస్తుంది, ఎవరెవరు తినాలి అని అన్ని డీటెయిల్గా చెప్తానండి. వీడియో కొంచెం లెంత్ కావచ్చు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు తినడం ప్రారంభించిన తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత మీలో మార్పు వస్తుంది. మళ్ళీ నా వీడియోని వెతుక్కుంటూ వచ్చి మరీ నన్ను thanks చెప్తారండి మీరు, ఓకేనా? సో thanks చెప్పకుండా పర్లేదు, మీరు హ్యాపీగా ఉంటే సరిపోతుంది, ఓకేనా? ఇది ఖర్జూరాలు. ఈ ఖర్జూరాలు <clears throat> రెండు రకాలు ఉంటాయి. ఇవేమో మనం పండించి వ్యాపారంగా తీసుకునే ఖర్జూరాలు. ఇవి నేను తీసుకొచ్చాను బయట, ఇప్పుడు దొరకవు కాబట్టి, అంటే నేను కొంచెం మామూలు సిటీలో ఉంటాను కాబట్టి మన నాటు ఖర్జూరాలు దొరకవు, ఓకేనా? సో మరి నాటు ఖర్జూరాలు అదేవిధంగా మనం పెంచిన ఖర్జూరాలు, అంటే మనం మార్కెట్ కోసం పెంచిన ఖర్జూరాలు ఎలా పనిచేస్తాయో చెప్తాను చూడండి. ఎప్పుడు బ్రాయిలర్ కోడి మాంసం తింటే ఎలా మీకు ఉంటుంది, ఎటువంటి ఆహార అంటే శరీర బలం వస్తుంది, అదేవిధంగా నాటుకోడి మాంసం తింటే ఎటువంటి శరీర బలం వస్తుందో మీరు తేడా తెలుసుకున్నట్లయితే నాటు ఖర్జూరాకి అదేవిధంగా మన మార్కెట్ కోసం సేల్ చేసిన ఖర్జూరాకి తేడా అనేది అలా ఉంటుందన్నమాట. సో బ్రాయిలర్ మాంసం 2-3 కేజీలు తింటే ఎలా మనకు శరీరానికి బలం వస్తుందో, నాటుకోడి కూర అరకిలో తిన్నా కూడా అంతటి బలాన్ని వస్తుంది. ఒక 3 కేజీలు తినరు కానీ ఉదాహరణకి చెప్తున్నానండి, ఒక 3 కేజీలు బ్రాయిలర్ కోడి మాంసం తింటే మన ఎంత బలం వస్తుందో, ఒక్క పావు కేజీ అర కేజీ కూర నాటుకోడి కూర తింటే ఈ 3 కేజీలు తిన్న బలం ఎలా వస్తుందో దీని అర కేజీ పావు కేజీలో వస్తుంది అన్నమాట. తేడా చూడండి ఎంత ఉందో, ఓకేనా? అందుకనే ఈ ఖర్జూరాల్లో కూడా ఇది ఎక్కడి నుంచి పంట పరంగా పండించింది, దీని ఎరువులు వేసి అవి చేసి పంట రూపంలో వస్తుంది కాబట్టి దీనికి రోజుకు ఒక 4-5 యూజ్ చేసే దగ్గర దీన్ని మీరు ఒక 10 గల్లా యూజ్ చేయాలి. అదే నాటు ఖర్జూరాలు అనుకోండి, ఒక 4-5 యూజ్ చేసే బదులు ఒక 2-3 యూజ్ చేస్తే సరిపోతుంది, ఓకే? ఇది నాటు ఖర్జూరాలు. మీకు ఒకవేళ పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఈత చెట్టు ఉంటుంది కదా, ఈత చెట్టుకు ఖర్జూరాలు అనేది కాస్తాయి. ఆ ఖర్జూరాలు తీసుకొచ్చి పండిన తర్వాత మీరు తినొచ్చు, లేదా ఎండబెట్టుకొనైనా మీకు అవసరం ఉన్నప్పుడు నానబెట్టుకొని వాటిని తినొచ్చండి, ఓకే? సో ఇది ఖర్జూరాలు తేడా అన్నమాట. ఇప్పుడు మనం ఈ ఖర్జూరాలు కొంచెం పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఎవరెవరు యూజ్ చేయాలి, ఎలా ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మీకు అన్ని డీటెయిల్స్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఖర్జూరం శక్తిని పెంచుదలకు అద్భుతమైన ఎదుగుదల, అదేవిధంగా ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో చెప్తాను చూడండి. ఫస్ట్ ఈ ఖర్జూరంలో మనకు దొరికే, మన శరీరానికి ఏం దొరుకుతాయో, ఇందులో ఏముందో మనం తెలుసుకుందామండి. ఓకే, ఖర్జూరంలో, ఈ ఖర్జూరాల్లో సహజమైన చక్కెర, గ్లూకోజు, ఫ్రాక్టోజు, ఇది sucrose, mineral, potassium, magnesium, fibre, అదేవిధంగా ఐరన్, కాల్షియం మరియు విటమిన్లు B6, K అనే విటమిన్లు ఈ ఖర్జూరాల్లో ఉంటాయండి. ఓకే, ఇవి శరీరానికి వెంటనే శక్తిని అందిస్తాయి. అంటేనండి, నేను ముందు చెప్పాను కదా, ఎవరైనా ఏదన్నా హార్డ్ వర్క్ పని చేసి అలసిపోయారనుకోండి, మీరు వెంటనే మీరు ఆ ఎంత అలసిపోయిన బలం మళ్ళీ శరీరంలో రావాలనుకుంటే ఈ ఖర్జూరం ద్వారా వస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. అంటే చక్కెర అంటే glucose, mineral, potassium, calcium, magnesium, fibre, iron మరియు విటమిన్లు B6 అండి. ఇది మన శరీరంలో B6 vitamins తగ్గితే మనలో ఈ శరీరంలో ఈ వణుకుడు అనేది రావడం స్టార్ట్ అవుతుంది కొంతమంది. అలా ఎందుకంటే B6 అనేది తగ్గిపోద్ది. విటమిన్ తగ్గిపోయినప్పుడు ఏం చేయలేరండి కొంతమంది. మీరు మంచి ఆటగాళ్ళు ఉన్నప్పుడు అండి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అటువంటి ప్రాబ్లమ్సే B6 vitamin తగ్గినప్పుడు, అదేవిధంగా కే విటమిన్ తగ్గినప్పుడు మీకు అలా వస్తుందన్నమాట. సో మరి వెంటనే రికవరీ కావాలనుకుంటే ఈ ఖర్జూరాలో ఉన్నాయి. మరి ఖర్జూర ఒకటే తింటే సరిపోద్దా? కాదు కదా. మరి ఈ అన్నీ మనకు ఖర్జూరంతో పాటు మనకు రావాలనుకుంటే మనం ఖర్జూరాలు ఏమేం కలపాలి, తినేటప్పుడు ఎన్ని ఖర్జూరాలు వాడాలి అనేసి తెలుసుకుందామండి. శరీర బలాని కోసం ఖర్జూరాలు ఎలా తినాలి చూడండి. శరీర బలానికి వెంటనే మనం రావాలనుకుంటే రాత్రి నిద్రకు ముందు గోరువెచ్చని పాలు తీసుకోవడం మంచిది. అంటే మనం అందులో ఖర్జూర గిజ్జూర ఏం కలపకండి. నేను ఫస్ట్ మనం నిద్రపోయే సమయానికండి, రాత్రి నిద్రకు ముందు అంటే ఇంక కొద్ది క్షణాల్లో నిద్రపోతాం అనుకున్నప్పుడు గోరువెచ్చని పాలు మీరు తీసుకోండి. ఫస్ట్ తీసుకున్న తర్వాత అందులో 4 నుంచి 5 ఖర్జూరాలు వేసి 5 నిమిషాలు మరిగించండి పాలలో. ఓకేనా? పాలలో మరిగించి ఆ తర్వాత ఆ పాలను తాగేయండి, తర్వాత ఖర్జూరాన్ని తినండి. నేను చెప్పేది మీకు అర్థమైందా? ఇప్పుడు నేను అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. నిద్రపోయే ముందు ఒక పాలు, ఓకేనా, గోరువెచ్చని పాలు తీసుకోండి. ఆ పాలలో అందులో ఒక 4 నుంచి 5 ఖర్జూరాలు మాత్రమే వేయండి, ఓకేనా. 5 ఖర్జూరాలు వేసి ఒక 5 నిమిషాలు మరిగించండి పాలలో. ఈ పాలలో మళ్ళీ మరిగించిన పాలు ఉంటాయి కదా, అది తీసుకొని మళ్ళీ పాలలో ఒక 4 నుంచి 5 ఖర్జూరాలు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించి, ఓకేనా. మరిగించిన తర్వాత ఆ పాలను ఫస్ట్ తాగేయండి. మరిగిన తర్వాత ఏదైతే ఈ ఖర్జూరాలు మరగవు కదా, అంటే మొత్తం అయిపోవు కదా, ఖర్జూరా అలాగనే ఉంటాయి కదా, ఆ ఖర్జూరా అలాగున్న ఖర్జూరాన్ని తర్వాత పాలు తాగిన తర్వాత ఆ ఖర్జూరాలు మీరు తినండి. అలా తింటే శక్తిని వెంటనే మీకు రప్పిస్తుంది, పురుషోత్పత్తి ఉత్పత్తి పెరుగుతుందన్నమాట. పురుషోత్పత్తి అంటే ఇందులో నేను డీటెయిల్స్ చెప్పకూడదు. అలా మనకు శరీరానికి కావలసినంత బలాన్ని ఇస్తుంది. ఆ విధంగా మనం పాలతో ఈ 4-5 ఖర్జూరాలు తీసుకుంటే, ఇది రాత్రి పూటలో తీసుకుంటే, ఓకేనా. ఇంకా మనకు ఖర్జూరంలో ఇంకొకటి యాడ్ చేసుకొని మనం తినొచ్చు. ఖర్జూరము అదేవిధంగా నెయ్యి, ఇది కలిపి మనం తిన్నా కూడా మనకు అద్భుతంగా బలం అనేది వస్తుంది. ఇది ఎలా తినాలో ఇప్పుడు చూద్దాం చూడండి. ఖర్జూరం నెయ్యి 4 నుంచి 5 ఖర్జూరాలు తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక టీ స్పూను ఆవు నెయ్యి, ఓకేనా, ఆవు నెయ్యి తీసుకొని రెండింటిని మిక్స్ చేసి ఉదయం పూట మీరు తినండి, ఓకేనా. అంటే ఇప్పుడు చెప్తాను చూడండి, మీకు అర్థం కాలేదు, ఇటు చూసి నేను చెప్తుంటే మీకు అర్థం కావట్లేనట్టుంది. ఒక 4-5 ఖర్జూరాలు తీసుకోండి, 4 లేదా 5 ఎక్కువగా తీసుకోకండి. దాన్ని సన్నటి ముక్కలుగా మీరు తురుముకోండి. ఒక టీ స్పూను ఆవు నెయ్యి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి, ఓకేనా. మిక్స్ చేసిన తర్వాత మీరు దాన్ని మీరు తినేయండి, ఓకేనా. అలా ఉదయం పూటనే ఖాళీ కడుపులో తినేయండి. అలా తింటే మన శరీరానికి వేడి, అంటే శరీరానికి వేడి అందిస్తూ ముఖ్యమైన పనులకి మనకు బలాన్ని ఇస్తుంది. ఈ పద్ధతి ఎప్పుడు చేయాలో తెలుసానండి. ఇది ఎండాకాలంలో చేస్తే మీకు వేడి అనేది ఎక్కువగా అయిపోద్ది, శరీరానికి వేడి ఎక్కువ అయిపోతే మీకు దేనికి పనికిరారండి. ఇది ఏ కాలంలో చేయాలో కూడా చెప్తాను, అందుకనే మీకు ఎవరు చెప్పని విధంగా నేను చెప్పబోతున్నానని ఖర్జూరం గురించి. ఈ ఆవు నెయ్యితో మన 4-5 ఖర్జూరాలు కట్ చేసుకొని మిక్స్ చేసిన ఖర్జూరాలు ఎప్పుడు తినాలి? చలికాలంలో తినాలి ఈ పద్ధతి. ఎందుకంటేనండి నెయ్యిలో అదేవిధంగా ఖర్జూరంలో కూడా వేడి అనేది ఉంటుంది. ఆ వేడి మనం ఎండాకాలంలో తింటే అధికంగా వేడి అవుతుంది, ఓకేనా. ఒకవేళ మీరు ఎండాకాలంలో తినాలి అనుకుంటే మీ శరీరానికి చల్లదనంగా ఉంచుతూ అదేవిధంగా కొంచెం వేడిని, ఇటు ఏడు కాకుండా మన శరీరము అటు చల్లదనం కాకుండా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మీరు తినేయాలి. అలా తింటే మీకు అద్భుతంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఇది మీరు మాకు శరీరానికి చల్లదనం కాకుండా ఇదే మేము ఎక్కువగా తినాలి అనుకుంటే మాత్రం మస్తు బలం అనేది వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలిసింది. ఇప్పుడు చలికాలమే కదా, ఇంకా ఎండాకాలం మొదలు కాలేదు కదా. ఒక 4-5 రోజులు మీరు ఈ ఏదైతే ఈ 4-5 ఖర్జూరాలు కట్ చేసి ఒక ఆవు నెయ్యి ఒక టీ స్పూన్ తీసుకొని రెండు మిక్స్ చేసి మీరు తినండి. 4-5 రోజుల్లో మీకు తేడా కనిపిస్తుంది. ఇంకొకటి, ఈ చలికాలంలో ఎక్కువగా తినొచ్చు, ఎటువంటి బ్యాలెన్స్ లేకుండా చలికాలంలో ఎక్కువగా తినొచ్చు మనం ఇది. ఓకేనా? ఇలా తింటే మీ శరీరానికి వెంటనే మీకు బలం అనేది పెరుగుతుందండి. ఇంకొకటి ఖర్జూరం, బాదం, అంజీర్. ఓకేనా? ఈ మూడింటిని కలిపి తిన్నా కూడా అద్భుతమైన బలం అనేది వస్తుంది. మరి ఈ మూడింటిని ఎప్పుడు తినాలి, ఎప్పుడెప్పుడు ఎలా ఎలా తినాలో చెప్తాను చూడండి. ఒక 3 ఖర్జూరాలు తీసుకోండి, 2 బాదం తీసుకోండి, ఒక అంజీరా తీసుకోండి, ఒకటి అత్తిపండు. ఓకేనా? అత్తిపండు అంటే మనకు తెలుసు అందరికీ. కలిపి రాత్రి నానబెట్టి ఈ మూడింటిని కలపండి. దేని దేన్ని? ఒక 3 ఖర్జూరాలను, 2 బాదంని, ఒక అంజీరాన్ని, ఒక అత్తిపండుని కలిపి రాత్రిపూట నానబెట్టి ఉదయాన్నే ఖాళీ కడుపుతో మనం తీసుకోవాలి. ఓకేనా? ఇది ఇలా గనక తీసుకున్నట్లయితే పరోక్షంగా శక్తిని పెంచి మన శరీరానికి అన్ని వ్యవస్థలకు చురుగ్గా పనిచేసే విధంగా ఉంటుందన్నమాట ఖర్జూరం. చూశారానండి? ఈ విధంగా ఎవరు చెప్పరు. ఇందులో మీకు ఏది నచ్చిందో ఎలా నచ్చిందో తెలుసుకొని మీరు మాత్రం తినండి. ఇది ఇంకొకటి ఖర్జూరం, ఏలాకులు తేనె, ఇవి ఎలా వాడాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇవి మీకు ఎన్ని విధాలుగా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అనేది చెప్తాను. కొంచెం అబ్జర్వ్ చేసి మీరు ఖర్జూరం తినడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్లో ఒకటి చెప్తాను, అది తెలుసుకున్న తర్వాతనే మీరు ప్రయత్నం చేయండి. ఖర్జూరం, ఏలాకు, తేనె ఎలా కలపాలో ఎలా తినాలో చెప్తాను చూడండి. 3 నుంచి 4 ఖర్జూరాలు కట్ చేసి వాటిలో చిటికెడు యాలాకు పొడి, ఓకేనా, చిటికెడు యాలాకు పొడి మరి ఒక టీ స్పూను తేనె కలిపి తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకుంటే మనం ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తూ మరి శక్తిని ఇవ్వడంలో సహాయపడుతుంది ఇలా తింటే మనం. ఓకేనా? ఏదేది? ఖర్జూరం, ఏలాకు, తేనె ఈ కలిపి మనం తింటే మన శరీరానికి మంచి బలం అనేది అందిస్తుంది. ఓకేనా? ఖర్జూరాన్ని తీసుకోవడానికి ఉత్తమ సమయం ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవన్నీ ఎప్పుడెప్పుడు తీసుకోవాలో చెప్తాను చూడండి. ఇవన్నీ మనం దేంతో కలిపి మనం తీసుకోవాలనే చెప్పాను. ఇప్పుడు ఎలా తీసుకోవాలో, ఎప్పుడెప్పుడు తీసుకోవాలో, ఖర్జూరం తీసుకోవడానికి ఉత్తమమైన సమయం ఏదో చెప్తాను చూడండి. ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి.
ఎప్పుడైనా ఖర్జూరం తినే పద్ధతి ఖాళీ కడుపుతో తీసుకోవాలి. అదేవిధంగా ఫిజికల్ వర్క్స్ చేసిన తర్వాత శక్తిని కోల్పోయినప్పుడు, ఓకేనా, అప్పుడు మాత్రం తినొచ్చు. అంటే ఉదయం పూట ఖాళీ కడుపులో తింటే మన ఖాళీ కడుపు ఉంటుంది కాబట్టి ఏదైతే ఫస్ట్ వస్తుందో దాన్ని మిక్స్ చేసి వెంటనే మన శరీరానికి పంపిస్తుంది. ఇది ఖర్జూరం ఫస్ట్ పద్ధతి. రెండోది మనం ఎప్పుడు తినాలంటేనండి, ఈ ఖర్జూరంతో పాటు కొన్ని మిక్స్ ఉన్నాయి చూసారా చెప్పినవన్నీ. ఎప్పుడు తినాలంటే మనం ఏదైతే పని చేస్తామో పని చేసిన తర్వాత మన ఒళ్ళు మొత్తం అలసిపోయి మన శరీరంలో బలం అనేది మొత్తం ఇంకిపోయిన తర్వాత మళ్ళీ పని చేసిన తర్వాత మనం తినొచ్చు. ఓకేనా. ఇంకొక ఎప్పుడు తినాలో చెప్తాను చూడండి. ఇంకొకటి రాత్రి నిద్రకు ముందు, అంటే మనం భోజనం చేసిన తర్వాత ఇంకొక గంట అర్ధ గంట తర్వాత మనం పడుకోవాలి అనుకున్నప్పుడు కూడా మనం ఈ ఏదైతే ముందు చెప్పానో అన్ని మిశ్రమాలు చేసి తినొచ్చు. ఇవి మూడు పద్ధతిలో మాత్రమే, మూడు సమయంలో మాత్రమే రోజుకు మీరు తినాలండి. ఓకేనా. ఇంకొకటి ఎన్ని రోజులు తినాలి? ఓకేనా. క్రమం తప్పకుండా 30 నుంచి 45 రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు తినాలి. ఎప్పుడు దాకా? 30 నుంచి 45 రోజులు మాత్రమే తినాలి ఎవరైనా సరే, క్రమం తప్పకుండా. రోజుకు 3, 4, 5 అంతకంటే ఎక్కువ వద్దు ఖర్జూరాలు. ఓకేనా. ఇవి జాగ్రత్తలు. అంటే ఎవరెవరు తినాలి, ఎవరెవరు తినకూడదు, ఈ ఖర్జూరాలు తీసుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పడాలో ఇప్పుడు చెప్తాను చూడండి. మధుమేహం ఉన్నవారు తినకూడదు, డాక్టర్ సలహాలతో మాత్రమే తీసుకోవాలి. ఓకేనా. మధుమేహం ఎవరికైతే ఉంటుందో వారు మాత్రం డాక్టర్ సలహాలు తీసుకొని మాత్రమే తినాలి ఈ ఖర్జూరాలు. ఖర్జూరాలు తినమని చెప్పారు కదా, మాకు మధుమేహం ఉంది అనుకొని మీరు ఇష్టం వచ్చినట్టు తింటే ఆ తర్వాత ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. కొంచెం మీరు ఆ మధుమేహం ఇతర సంబంధాలు ఉన్నా కొంచెం డాక్టర్ దగ్గరని అడిగి మీరు తెలుసుకోండి. అధిక వేడి శరీరానికి ఖర్జూరం ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇబ్బందులు పాలు కలుగుతారండి. నేను చెప్పాను కదా, ఖర్జూరం మనం అధికంగా తిన్నా కూడా మన శరీరానికి వేడి అనేది వస్తుంది. అందుకనే ఖర్జూరం రోజుకు 4, 5, 3, సో అంతకంటే 5 కంటే ఎక్కువ సంఖ్య దాటకూడదు రోజుకి. ఓకేనా. ఎన్ని రోజులు? 30 నుంచి 45 రోజులు మాత్రమే ఇలా మాత్రమే తీసుకోవాలి. మీరు ఖర్జూరాలు ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు అనుకుంటే ఖర్జూరం వేడి చేస్తుంది. మీరు బలం వచ్చే సంగతి పక్కన పెట్టండి, కానీ మీ అసలైనది మాత్రం అయిపోతుంది అన్నమాట. దాన్ని కొంచెం జాగ్రత్తగా మీరు గమనించుకోండి. ఓకేనా. ఇంకొక ఇది నేను చెప్తాను చూడండి, ఒక వేడి రాకుండా మనం ఖర్జూరం ఎలా తినాలో. అధికంగా వేడి శరీరానికి ఖర్జూరం ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇబ్బందులు కలగవచ్చు. చల్లని ఆహారాలతో పాటు బ్యాలెన్స్ చేసి మీరు ప్రతిరోజు తినొచ్చు, ఎక్కువ తినొచ్చు. అంటే ఏడి రాకుండా మనం చల్ల పదార్థాలు ఏమైతే ఉంటాయి, కీరా దోశ, ఏదైతే మన పెరుగులో మన ఈ కొన్ని కలుపుతాం చూసారా, మజ్జిగలో కానీ రూపంలో, ఆ రకంగా మనం మన శరీరాన్ని చల్లదనం వేస్తూ బాగా బలం రావాలి అనుకుంటే, ఇంకా ఎక్కువగా తిని బలం రావాలనుకుంటే మన శరీరంలో ఏడి రాకుండా చేసి ఆ తర్వాత ఖర్జూరాలు ఎన్నైనా తినొచ్చు. ఓకేనా? ఇక ప్రధాన ప్రయోజనాలు ఏంటంటేనండి, శక్తి పునరుద్ధరణ పెరుగుతుంది. అంటే శక్తి ఈ ఖర్జూరం ఇలా తినడం ద్వారా మనకు ప్రయోజనాలు ఏంటంటే మన బలాన్ని వెంటనే ఇస్తుంది, మన శరీరానికి బలాన్ని వెంటనే ఇస్తుంది. ఒక 5, 10, 15 నిమిషాలలో, అర్ధ గంటలో ఇస్తుంది అన్నమాట. ఇంకొకటి రక్తహీనతను తగ్గించి ఐరన్ స్టెప్మెంట్ని పెంచుతుంది. ఐరన్ మన శరీరంలో ఐరన్ లేకపోతే మనం దేనికి పనికిరాం. ఓకే, ఆ ఐరన్ రక్తహీనతను తగ్గింపు చేసి ఐరన్ని పెంచుతుంది అన్నమాట. ఇంకొకటి మానసిక ఉత్సాహాన్ని పెంచుతుంది. కొంతమంది నీరసం, ఎంత ఉత్సాహం ఉన్నా, ఎంత కామెడీ చేసినా, ఎంత ఏ చేసినా నీరసంగా ఉంటారండి, ఏదో కోల్పోయినట్టు ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో అంత ఉత్సాహాన్ని నింపే అంత శక్తి అనేది లేదు, బలం అనేది లేదు. అటువంటప్పుడు ఎలా నవ్వుతారండి? మనం బాగా ఆకలైనప్పుడు మనం ఏదైనా నవ్వుతామా? నవ్వలేము కదా. ఫస్ట్ మన కడుపులో ఏదైనా పడితేనే నవ్వగలుగుతాం, అది కూడా అంతేనండి. సో అటువంటి వారిని ఖర్జూరం తింటే మీకు ఆ శక్తిని పెంపొందిస్తుంది, ఉత్సాహాన్ని పెంపొందిస్తుంది. ఇంకొకటి ఎముకల బలాన్ని మెరుగుదల. ఓకేనా? మన ఎముకలు ఫస్ట్ గట్టిగా ఉండాలండి. ఏదన్నా సరే నేను ఒక వీడియోలో చెప్పాను, ఒక ఇల్లు కట్టేటప్పుడు పిల్లర్స్ గట్టిగా ఉంటేనే ఇల్లు గట్టిగా ఉంటుంది. అంటే మన శరీరంలో మనం ఒక ఇల్లు లాంటిది, మన ఎముకలు పిల్లర్ లాంటిది అన్నమాట. ఎముకల బలం పెరుగుదలకు కాల్షియం మ్యాగ్నీషియాన్ని పరిచయం చేస్తుందన్నమాట. సో ఈ ఏదైతే మన ఎముకలు బలంగా ఉండాలంటే ఫస్ట్ కాల్షియం మ్యాగ్నీషియం ఫుల్గా ఉండాలి మన శరీరంలో. అవి ఫుల్గా ఉండాలంటే మనం ఖర్జూరం, బాదం, అదేవిధంగా కొన్ని మిక్స్ చెప్పాను కదా, అవి అన్నమాట, అవి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఖర్జూరాన్ని పద్ధతిగా తీసుకుంటే శరీరానికి బలాన్ని అందించే ఖర్జూరాలు అవుతాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు గనక ఖర్జూరాన్ని మీరు హ్యాపీగా గనక మీరు తక్షణమే బలం రావాలి, మా ఎముకలు అదేవిధంగా మాకు మంచిగా యాక్టివ్గా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలి, ఎక్కడైనా ఆటగాళ్ళకి వెళ్ళేటప్పుడు మంచిగా ఆటగాళ్ళం మేము ఆ ఆటలో మేము ప్రైజ్ కొట్టాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా తీసుకోండి. అంతేగాని కొంతమంది చెప్పారు కదా ఖర్జూరం తీసుకోమని చెప్పంగానే తేనె కలిపి అదేవిధంగా అన్ని కలిపి తీసుకుంటే మాత్రం ఇంకా మీకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ వీడియోని అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి రివర్స్లో ఫార్వర్డ్ కొట్టి మళ్ళీ ఫస్ట్ కాంచి చూడండి, మళ్ళీ మీకు అద్భుతంగా ఇదవుతుంది. ఓకేనా? సో ఏదన్నా మధుమేహం ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తలు తీసుకొని మాత్రం డాక్టర్ సలహా అడిగి తీసుకోండి. ఇదండి మన ఏదైతే ఆ ఖర్జూరాల గురించి అద్భుతమైన మన శరీరానికి బలం తెచ్చే ఒక అద్భుతమైన ఖర్జూరాల పద్ధతి అన్నమాట. సో ఓకేనా? ఈ ఖర్జూరం పద్ధతి మీకు నచ్చినట్లయితే ఇప్పుడు దాకా ఎవరైతే వీడియో చూశారో సో లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా కూడా వీడియోని చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో వచ్చే వీడియో మీకు మెసేజ్ ద్వారా మీ డైరెక్ట్గా మీ మొబైల్కి వస్తుంది. ఓకేనా? సో మరి రేపటి వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.